సీతమ్మ వాకిట ఉయ్యాలో పరచి ముగ్గులేసే ఉయ్యాలో, సీతమ్మ వాకిట ఉయ్యాలో పరచి ముగ్గులేసే ఉయ్యాలో, పట్టుమని రాములు ఉయ్యాలో పైడి దువ్వెన పంపే ఉయ్యాలో, పట్టుమని రాములు ఉయ్యాలో పైడి దువ్వెన పంపే ఉయ్యాలో, వద్దు అని సీతమ్మ ఉయ్యాలో తిప్పి పంపినది ఉయ్యాలో, వద్దు అని సీతమ్మ ఉయ్యాలో తిప్పి పంపినది ఉయ్యాలో, ఒప్పుకొని రాములు ఉయ్యాలో వడ్డానం పంపెను ఉయ్యాలో, ఒప్పుకొని రాములు ఉయ్యాలో వడ్డానం పంపెను ఉయ్యాలో, వద్దని సీతమ్మ ఉయ్యాలో తాను అలిగి పండే ఉయ్యాలో, వద్దని సీతమ్మ ఉయ్యాలో తాను అలిగి పండే ఉయ్యాలో, ముప్పాది ముల్లది ఉయ్యాలో ముసుగు పచ్చ రంగు ఉయ్యాలో, ముప్పాది ముల్లది ఉయ్యాలో ముసుగు పచ్చ రంగు ఉయ్యాలో, ముద్దురాలు సీతమ్మ ఉయ్యాలో ముసుగు గుప్పు పట్టే ఉయ్యాలో, ముద్దురాలు సీతమ్మ ఉయ్యాలో ముసుగు గుప్పు పట్టే ఉయ్యాలో, పనురాలు సీతమ్మ ఉయ్యాలో పండ్లు కొన్నది ఉయ్యాలో, పనురాలు సీతమ్మ ఉయ్యాలో పండ్లు కొన్నది ఉయ్యాలో, అత్త కౌసల్య ఉయ్యాలో లేపిన లేవది ఉయ్యాలో, అత్త కౌసల్య ఉయ్యాలో లేపిన లేవది ఉయ్యాలో, ఆడబిడ్డ శాంతమ్మ ఉయ్యాలో లేపిన లేవది ఉయ్యాలో, ఆడబిడ్డ శాంత ఉయ్యాలో లేపిన లేవది ఉయ్యాలో, భర్త శ్రీరాములు ఉయ్యాలో లేపిన లేవది ఉయ్యాలో, భర్త శ్రీరాములు ఉయ్యాలో లేపిన లేవది ఉయ్యాలో, పొద్దున మన ఊరుల ఉయ్యాలో పొట్ల పూల గండి ఉయ్యాలో, పొద్దున మన ఊరిల ఉయ్యాలో పొట్ల పూల గండి ఉయ్యాలో, పొట్ల పూల చీర ఉయ్యాలో కొని తెస్తలేవమ్మ ఉయ్యాలో, పొట్ల పూల చీర ఉయ్యాలో కొని తెస్తలేవమ్మ ఉయ్యాలో, మధ్యాహ్నం మన ఊరిల ఉయ్యాలో మల్లె పూలంగడి ఉయ్యాలో, మధ్యాహ్నం మన ఊరిల ఉయ్యాలో మల్లె పూలంగడి ఉయ్యాలో, మల్లె పూలు చాలా ఉయ్యాలో కొని తెస్తలేవమ్మ ఉయ్యాలో, మల్లె పూలు చాలా ఉయ్యాలో కొని తెస్తలేవమ్మ ఉయ్యాలో. సాయంత్రం మన ఊరిల ఉయ్యాలో సన్నజాజులంగడి ఉయ్యాలో, సాయంత్రం మన ఊరిల ఉయ్యాలో సన్నజాజులంగడి ఉయ్యాలో, సన్నజాజి పువ్వులు ఉయ్యాలో తెస్తాలేవమ్మ ఉయ్యాలో, సన్నజాజి పువ్వులు ఉయ్యాలో తెస్తాలేవమ్మ ఉయ్యాలో, ముసి ముసి నవ్వుకుంట ఉయ్యాలో ముసుకైన తీసే ఉయ్యాలో, ముసి ముసి నవ్వుకుంట ఉయ్యాలో ముసుగునైనా తీసే ఉయ్యాలో, పకపక నవ్వుకుంట ఉయ్యాలో పరుపు పైన చుట్టే ఉయ్యాలో, పకపక నవ్వుకుంటూ ఉయ్యాలో పరుపు పైన చుట్టే ఉయ్యాలో, సతియు పతియు ఉయ్యాలో సంతోషం ఉండిరి ఉయ్యాలో, సతియు పతి ఉయ్యాలో సంతోషం ఉండిరి ఉయ్యాలో, ఆలు మగలు ఇద్దరు ఉయ్యాలో ఆనందమగుండిరి ఉయ్యాలో, ఆలు మగలు ఇద్దరు ఉయ్యాలో ఆనందము గుండిరి ఉయ్యాలో, ఆలు మగలు ఇద్దరు ఉయ్యాలో ఆనందంగా ఉండిరి ఉయ్యాలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching my video.